Please do subscribe to Praja Bheri News Channel.
ఈ సువిశాల ప్రపంచంలో, ఈ విశ్వంలో మన కళా సంస్కృతులు, మన జీవనాధార విషయాల్లో మనకు ప్రత్యేక చాటుకుంది. కళా సంస్కృతులు, సభ్యత, సంస్కృతి, సాంప్రదాయం నిలిపిన ఈ పుణ్యభూమి, భవ్య దివ్య ఈ భూముల్లో ప్రతిరోజు అనుదినం క్షణ క్షణం మనం ఆధ్యాత్మికత్వంలోనే, భగవంతుని ప్రార్థనలోనే బతుకుతున్నాం అనేది సత్యం. ఈ సత్యాన్ని గ్రహించి మనం చిన్ననాటి నుండి మన పిల్లలకు ఈ ప్రాధాన్యత నేర్పిస్తే మనం దేశభక్తి అనేది పిల్లలకు అలవడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మనం నేర్పినప్పుడే రానున్న తరాలకు మనం కొంత సేవ చేసిన వాళ్ళు అవుతాం, భారతదేశ భక్తిని ఔన్నత్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. మన సభ్యత, సంస్కృతి, సాంప్రదాయాలకు నిలయం పుట్టినిల్లు భరతమాత భవ్య దివ్య క్షేత్రంలో, ఈ క్షేత్రంలో మానవతావాదులు ఇటువంటి మాతృమూర్తులకు ఎంతో మనం సేవ చేస్తూ మనం వీరి సేవల్ని మనం గుర్తించి ప్రాధాన్యత ఇచ్చిన నాడే మన ప్రత్యేకత అనేది తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో అవెన్యూ రెసిడెన్సీ గంగస్థాన్ ఫేజ్ టూలో ఉన్న రెసిడెన్సీ కార్యక్రమాల్లో ఈ అపార్ట్మెంట్ మన సత్యనారాయణ తాటి మరియు వారి బృందం ఈ మహిళలను ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్తుంటే మనం వీరిని ఎప్పుడూ మనం ఆదరించవలసింది. ఇలాంటి కళా సంస్కృతులను, కళాకారులను కళాకారులుగా తీర్చిదిద్ది ఇటువంటి వైభవాల్ని మనం స్పృశించి వెన్ను తట్టినప్పుడే ఇటువంటి కార్యక్రమాలకు వైభవం వస్తుంది. ఈ గణేష్ నిమజ్జన కార్యక్రమాలు మనం అద్భుతంగా మనం చూస్తూ దేశమంతటా వాడవాడలా మనం ఇటువంటి కార్యక్రమాలు మనం చేసుకోవడం అనేది మన సభ్యత సాంప్రదాయాలు. ఈ సాంప్రదాయాలను మనం చిన్ననాటి నుండి పిల్లలకు మనం నేర్పించి మన వంతు పాత్రగా, మన వంతు కృషిగా, మన వంతు కార్యక్రమంగా అంకిత భావంతో పనిచేసి వీరికి నేర్పినప్పుడే భావితరాలు రక్షింపబడతాయి. మన సంస్కృతులు మనం కాపాడబడిన వాళ్ళు అవుతాం. భారతదేశంకి కళలకు పుట్టినిల్లు కణా కణాచిలాగా విరాజిల్లుతున్న ఈ తరుణంలో తాటి సత్యనారాయణ ఈ బృందం మాతృమూర్తులు వీళ్ళింత సేవ చేస్తున్నారు. ఈ సేవలకు మనం ఎప్పుడూ ఫిదా కావాల్సిందే. ఇటువంటి కార్యక్రమాలు మనం అద్భుతంగా చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు మనం వీరిని చూస్తూ మనం నేర్చుకోవడము, ఇటు వీరి ఓపికకి, వీరి ఆధ్యాత్మిక తత్పరతకి మరియు భక్తిగానంతో తరిస్తున్న వీరి సంస్కృతులకి మనం అందరం మనం చూసి అందరికీ మనం నేర్పవలసిందే. వీరు మాతృమూర్తులు. ఇంత ఉన్న వీరు చూడండి, ఈ డ్రెస్సుల అలంకరణము, తలకాయకు పట్టీలు కట్టి ప్రత్యేక శ్రద్ధతో వీరు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారంటే వీరి సాంప్రదాయాలను మనం చూడవలసిందే. ఈ సాంప్రదాయాలను చూసి మనం ఇతరులకి ఈ పాశ్చాత్య సంస్కృతుల ధోరణిలో వెళ్తున్న మన హిందూ సాంప్రదాయాల్ని పట్టి పట్టి పక్కకు నెడుతూ ఇటువంటి కార్యక్రమాలని మనం ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడే దేశ భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన గ్రామ భవిష్యత్తు, ఇటువంటివన్నీ మనం కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ కోవలోకి తాటి వీరేశం ఫ్యామిలీ, తాటి సత్యనారాయణ ఫ్యామిలీ నిమగ్నమైంది. ఇటువంటి కార్యక్రమాలు మనం ప్రోత్సహిద్దాం. ఇటువంటి కళలను మనం కాపాడి ముందుకు తీసుకెళ్ళినప్పుడే మనం మన దేశ ఔన్నత్యాన్ని, మనం భావి ప్రధాని నరేంద్ర మోడీ ఆదర్శాలను పాటించిన వాళ్ళమవుతాం. ఇటువంటి మాతృమూర్తులు ఇటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాల్లో కానీ అన్ని కార్యక్రమాల్లో కానీ మనం ఇటువంటి కార్యక్రమాలు మనం ప్రోత్సహించి ఇటువంటి వారిని మాతృమూర్తులు ముందుకు తీసుకెళ్ళినప్పుడే మనం మన గౌరవం మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మన గౌరవాన్ని కాపాడుతూ మనం దినదిన ప్రవర్ధమానంగా నిజామాబాద్ జిల్లాలోనే మణిహారంలా ఉన్న ఈ కార్యక్రమాలు మనం చూస్తూ ఎప్పుడూ వీటిని మనం అభినందించాల్సిందే. ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తున్న మనం వీరిని మనం సదా ఎల్లప్పుడూ మనం దీన్ని అభినందిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు పిల్లలు ఇది చూడండి, ఈ ఓపిక చూడండి, వీళ్ళకి తన తండ్రి తన కొడుకుని భుజాల మీదకి ఎత్తి డ్యాన్సులు చేసి నృత్యం చేస్తూ ప్రత్యేకత చాటుకున్నారు. ఇటువంటి వారు మనం ఎప్పుడు మనం వీటిని మనం ప్రత్యేకంగా చెప్పుకొనవలసిందే. ఇటువంటి కార్యక్రమాలు చూస్తూ మనం ఆనందించవలసిందే, ఇతరులకు నేర్పవలసిందే. ఇటువంటి చేస్తున్న వారిని సదా మనం ఎప్పుడు మనం చూస్తూ ఉందాం, చేస్తూ ఉందాం, ఆనందపడుతూ ఉందాం. ఇటువంటి కార్యక్రమాలు మనం సదా ప్రోత్సహిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహించ అనేది మనకి కొద్దిగా కష్టమైనప్పటికీ వీరందరినీ, ఈ పిల్లలందరినీ జమ చేసి ఇటువంటి ఆనందాన్ని మనం పంచుకోవాల్సిందే. ఇటువంటి కార్యక్రమాల్ని మనం చేసినప్పుడు, ఇటువంటి కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు, మనం విని తరించుతున్నందుకు వీరందరినీ మనం అభినందిద్దాం. ఎల్లప్పుడూ సదా కృపాపాత్రలమై ఉండి మనం వీరందరికీ మనం చూసి మనం వీళ్ళని నేర్చుకునేటట్టుగా మనం చేద్దాం. అదే అందరూ ఇదే భావితరాలను రక్షిస్తూ అందరికీ కళా సంస్కృతులు, సభ్యతా సంప్రదాయాలు నేర్పుతూ మున్ముందుకు సాగుతారని ఆశిస్తూ అద్భుతంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వీరిని మనం సదా ఎప్పుడూ ప్రోత్సహిద్దాం. ఈ అలేఖ్య రెసిడెన్సీ మాతృమూర్తులకు మనం సదా వందనం చెప్తూ మనం ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఇదే ఇదే రకంగా చేయవలసిందిగా, వీటిని ప్రోత్సహించవలసిందిగా, నూతనత్వం తీసుకురావాల్సిందిగా తాటి వీరేశం బృందం మరియు ఈ మాతృమూర్తులు మనం కోరుకుందాం. ఇటువంటివి వీరే కాకుండా రానున్న తరాల వాళ్ళకు కూడా నేర్పి తమ బాధ్యత పెంచుతూ దేశ రక్షణ, మన హైందవ సాంప్రదాయాలు, మనం హిందుత్వం కోసం మనం చేసే కార్యక్రమాలు వీటన్నిటినీ మనం సదా ఉంచుతూ దృష్టిలో ఉంచుకొని మున్ముందు సాగుతామని మనం ఆశిద్దాం. ఇటువంటి కార్యక్రమాలు మనం చేద్దాం. చేస్తూ మనం భావి భారత తరాన్ని మనం రానున్న రోజుల్లో ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఇటువంటి కార్యక్రమాల ముందు మనం మోకరిల్లి మనం చేస్తూ భరతాన్ని రక్షించుకుందాం. భవ్య దివ్యమైన ఈ భారతావన్ని మనం హైందత్వం వైపు మరల్చుతూ వీ వీరిని చూసి అందరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకని ఇటువంటి వారిని మనం ప్రోత్సహిద్దాం. ఇటువంటి వారిని మనం ప్రోత్స ప్రోత్సహించినప్పుడే మనవంతు బాధ్యతగా, మనవంతు అంకిత భావంతో పనిచేస్తున్నామని నిదర్శనం చేయడానికి వీళ్ళందరినీ ప్రోత్సహించడమే మన ప్రథమ కర్తవ్యంగా మనం ఆలోచిస్తూ మున్ముందుకు సాగుదాం. మనం ఇటువంటి వారిని మనం ఎల్లప్పుడూ కంటికి రెప్పలా కాపాడుతూ ఈ మాతృమూర్తులకు మనం మున్ముందు తరాలకు, భావితరాల వరకు ఐకాన్గా మార్చి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమాల్ని మనం వెన్ను తట్టి ప్రోత్సహించినప్పుడే ఇటువంటి భవ్యమైన దివ్యమైన ఈ శ్రేష్ఠ భారత్ నిర్మాణం వైపు సాగుతామనేది మా అభిప్రాయం, మన అభిప్రాయం. మనమందరం భవ్యమైన దివ్యమైన ఈ పుణ్యభూమిలో పుట్టినందుకు మనం ఆనందపడుతూ వీరందరినీ ఆనందింపచేస్తూ ఇదే రకంగా ప్రోత్సహిస్తూ ముందుకు సాగుదాం. ఇదే బాటలో మున్ముందు ఇదే విధంగా ప్రోత్సహిస్తూ వీటిలో రూపాంతరాలుగా చెందుతున్న ఈ కళా సంస్కృతిని భిన్న సంస్కృతులుగా మార్చి మార్పు తీసుకొస్తారని మనం తాటి సత్యనారాయణ బృందం మరియు అలేఖ్య రెసిడెన్సీ బృందాన్ని మనం ఈ కార్యవర్గాన్ని మనం కోరుదాం. ఇటువంటి కార్యవర్గాన్ని మనం ఉండడం అనేది మన అదృష్టంగా భావిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మున్ముందుకు తీసుకెళ్ళి ఈ పిల్లల్ని, రానున్న పిల్లల్ని ఇటువంటి కార్యక్రమాల వైపు మరల్చుతూ మనం భారతాన్ని, నూతన భారతాన్ని మనం ఈ క్షేత్ర స్థాయిలో ఇటువంటి వాటిని మనం మున్ముందుకు తీసుకెళ్ళి మనం ఆనందపరంగా ఆనందిద్దాం. ఇటువంటి వాటిని మనం ప్రోత్సహించినాడే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, హిందుత్వ భవితవ్యం అనేది మనం వాటికి పేరు తీసుకొచ్చినప్పుడే, ఇటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నప్పుడే మనం తాటి సత్యనారాయణ వారి బృందం ప్రోత్సహిస్తున్న వీరి ఈ ఇటువంటి కార్యక్రమాల్ని చేస్తున్న ఈ చిన్నారులు మాతృమూర్తులకు మనం సదా ఎల్లప్పుడూ రుణపడి ఉందాం. జై హింద్, జై భారత్, జై Telangana. ఇటువంటి కార్యక్రమం మన ముందు మనం చూస్తూ ఇటువంటి కార్యక్రమాలు మనం ముందు ముందుకు తీసుకెళ్తూ సాగుతూ ఉండడమే మన ప్రథమ కర్తవ్యంగా భావించి ఉన్నత మార్గంలో అందరినీ నడిపిస్తూ మనం నడుస్తూ ఇటువంటి కార్యక్రమాలు ముందుకు సాగిద్దాం. మనం ఇటువంటి కార్యక్రమాలు ముందుకు సాగిస్తూ ఇటువంటి కార్యక్రమాలతో మనం ముందుకు సాగుదాం. ఇటువంటి కార్యక్రమాలతో ముందుకు సాగినప్పుడే మన ఉజ్వల భారతము, నవ్య భారతము, నవ సమాజం నిర్మాణము వీరి వల్లనే సాధ్యం. ఇటువంటి నవ సమాజ నిర్మాణం కోసం మనం ఆహారం కృషి చేసి అంకిత భావంతో ముందుకు సాగుదాం. ఇటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమంలోనే అందరూ ఒక దగ్గరకు వచ్చి ఈ ఆడుతూ పాడుతూ నృత్యాలు చేస్తూ భగవంతుడికి భక్తిగా నిమజ్జన కార్యక్రమం, అలాగే నవరాత్రుల్లో గణేషుణ్ణి పూజించి వారి ఆశీర్వాదాలు పొందుతూ ఆఖరిగా శాంతి కోసం గణేషుణ్ణి మనం నిమజ్జనం చేసే వరకు అంకిత భావంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మనం ఇటువంటి వాటిని మనం ప్రోత్సహిద్దాం. ప్రోత్సహించినాడే మనకు గుర్తింపు, ఈ కార్యక్రమాలకు గుర్తింపు. ఇటువంటి వారిని చేస్తున్న వారిని సదా మర్చిపోవద్దు. జై హింద్, జై భారత్. నవ సమాజం నిర్మిద్దాం. జై.
Please do subscribe to Prajabheri News Channel.